Hi friends, welcome to K K Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
గైస్, ఈ వీడియో వచ్చి కృష్ణా జిల్లా హనుమాన్జంక్షన్ నుంచి బ్రదర్ రామ్ యాదవ్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం mettavatam జాతికి సంబంధించిన ఒక కోడిపుంజుని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. ముందుగా ఈ కోడిపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ కోడిపుంజు యొక్క రంగు వచ్చేటప్పటికి కాకిడేగ బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే దీని యొక్క ఎత్తు వచ్చేటప్పటికి సుమారు ఇరవై రెండు వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే సుమారు మూడు కేజీల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే దీని యొక్క వయసు వచ్చేటప్పటికి పదిహేను నెలలుగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ కోడిపుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ అయితే మనకి చెప్తున్నారండి. దీని యొక్క ధర వచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే ఈ కాస్ట్ అనేది ఫిక్స్డ్ కాస్ట్గా బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. దగ్గరకు వెళ్ళి చూసి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రామ్ యాదవ్ గారండి.